నా పేరు ప్రశాంతి కు స్వాగతం కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాల్ నొప్పి నడి నొప్పిలైటిస్ తలనొప్పి జలుబు చికెన్ గున్యా నొప్పులు ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును ఏరియాల వారీగా డీలర్స్ కావలెను ఆధునిక యుగంలో వేగవంతమైన జీవన శైలి కారణంగా ప్రజలు ముఖ్యంగా యువత పుస్తక పఠనానికి దూరం అవుతున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఆయన సందర్శించారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ప్రస్తుతం అందరూ బిజీ లైఫ్ అంటూ గడుపుతున్నారు కనీసం సొంత కుటుంబ సభ్యులతో పిల్లలతో మాట్లాడటానికి కూడా సమయం దొరకడం లేదు కానీ తీరా చూస్తే అంత బిజీగా అసలు పనేమీ ఉండదు అని ఆయన చెబుతారు ారు పూర్వం రోజుల్లో తల్లులు పిల్లలకు అన్నం తినిపించడానికి చందమామను చూపిస్తే నేటి తరం సెల్ ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నారని ఆయన ప్రస్తుత పరిస్థితిని వివరించారు ఈ సెల్ ఫోన్ సంస్కృతి వల్ల నేటి యువత లోక జ్ఞానం కొరవడుతోందని అన్నారు అనకాపల్లి ప్రాంత ప్రజలు విద్యార్థులు యువత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకోవాలని తద్వారా సమాజానికి దేశానికి ఉపయోగపడాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పీల గోవిందమల్ల సురేంద్ర తదితరులు పాల్గొన్నారు ఇవాళ మా అనకాపల్లిలో ముఖ్యమైనటువంటి పట్టణంలో ఈ పుస్తకాల ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు నాకు ఇంతకు ముందు కూడా అలవాటు ఉంది పుస్తకాలు చదవడం ఆ ఇంట్రెస్ట్ మీద నేను రావడం జరిగింది బుక్ కలెక్షన్ చూస్తే చాలా బ్రహ్మాండ గులు అప్పుడు అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ చాలామంది పెద్దలు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి వారు చెప్తున్న సూక్తులు ఉన్నాయి వాళ్ళ చలవుక్తులు ఉన్నాయి పూర్వ పురాణాలు ఉన్నాయి ఈ పుస్తకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన పుస్తకాలు ఈ పుస్తకాలు చదవడం ఒక అలవాటు ఒక మంచి అలవాటు గౌరవం రాను రాను బా అందరికీ బిజీ లైఫ్ అయిపోయింది కానీ టైమే లేదు మనకి పిల్లలతో మాట్లాడడానికి టైం లేదు భార్యతో సరదాగా మాట్లాడడానికి టైం లేదు అంత బిజీ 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 అని చూస్తే పని లేదు అంత బిజీగా ఉన్నారు బాబు ఏం పని పని ఉండదు అటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం అంత ఫాస్ట్ లైఫ్ అంటే మన కురవాళ్ళకి పూర్వం పెద్దలుగా ఉన్న నాలెడ్జ్ మన కురవాళ్ళకి లేదు ఇప్పుడు మన కురవాళ్ళకి ఉండదు అంత బుక్స్ నాలెడ్జ్ కంటస్థ పెట్టడం లోక జ్ఞానం లేదు పూర్వం పెద్దల తాలూకు అవగాహన పెద్దల మీద ఎవరికి తెలీదు కానీ మన ఉత్తరాంధ్రలో ఇదంతా ఉత్తరాంధ్ర మన ఎక్కడికి వెళ్ళద్దు మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పెద్దలందరూ అందరూ సుమారు ఇప్పుడు చూస్తే నలభై మంది ఉన్నారండి మరి ఎక్కడికో వెళ్ళవసరం లేదు ఏ దేశం వెళ్ళవసే ఎక్కడికి వెళ్ళి మన ఉత్తరాంధ్రలో ఉన్న నలభై మంది ఎలాంటి వాళ్ళు ఉన్నారండి కోడి రామూర్తి గారు అదొక చరిత్ర సిరివేనుల సీతారామ శాస్త్రి గారు ఇలా పెద్దలు ఎంతమంది అండి నారాయణ నారాయణదాస్ గారు విడుగు రామూర్తి గారు గురజాడ అప్పారా గారు ఇటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారండి వీళ్ళ గురించి వీళ్ళ చరిత్ర గురించి వీళ్ళు తాలూకు చేసినటువంటి కార్యక్రమాల గురించి ఈనాటి పిల్లల్లో యూత్లో ఎంతమంది తెలిసింది నాకు తెలిసే సిక్స్టీ పర్సెంట్ కూడా తెలియదు ఫార్టీ పర్సెంట్ కూడా ఎక్కువ అనుకుంటున్నాను అంత బిజీ లైఫ్ కదా సెల్ ఫోన్ తప్పింది ఏమి ఉండవు పూర్వం చిన్నపిల్లలకి భోజనం పెట్టాడు తినకపోతే బాబు చందమావరా చందమావరా అని అమ్మ చూపించేది ఈవేళ తినకపోతే సెల్ ఫోన్ చూపిస్తున్నారు అలాంటి ప్రపంచంలోకి వచ్చిస్తాం మనం అంతది వీళ్ళని అభినందించాలా ఎంత కలెక్షన్ లోపట లోపల విచిత్రం నేను చూస్తే పది ఇరవై బుక్స్ ఉంటాయో అనుకున్నాను ఎంత కలెక్షన్ ఉంది అక్కడ లోపట మరి కలెక్షన్ అంతా సమకూర్చుకొని ఎంత ఓపికగా మనకు అందించడానికి వచ్చినప్పుడు దాంట్లో కొన్ని సూక్తులు ఉంటాయి రాజకీయ నాయకులు కూడా సూక్తులు పనిచేస్తాయండి ఏదో సందర్భం చూడ సూచి చెప్పచ్చు మనం గుర్రగారు అప్పారా రోజు మాట్లాడారు ఎక్కడో మనం మాట్లాడే సందర్భంలో స్పీచ్లు యాడ్ చేయచ్చు జోక్స్ ఉంటాయి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే ఆ ఉపన్యాసం కూడా ఇంపుగా ఉంటుంది ప్రజలు ఆదరిస్తారు మరి వేళ పూర్వం నేను ఎనభై మూడులో ఎమ్మెల్యే నాకు కూడా బుక్స్ చదవడం అలవాటు పూర్వం ట్రైన్ ఎక్కివోళ్ళు మేము గోదావరి ఎక్స్ప్రెస్ సాయంత్రం తున్నులో ఎక్కితే మేము తెల్లవారుజానికి సికింద్రాబడి దిగివాలి మధ్యలో ఒక బుక్ చదివను నేను ఇప్పుడు ట్రైన్ ఎక్కడ మానే అంత ఫ్లైట్లు కదా ఎక్కినా అరగంటలు దిగిపోతాను అక్కడ ఇక్కడ ఏం ఇంకా దిగిన తర్వాత అంత బిజీ బిజీ లైఫ్ అయిపోయింది పుస్తకాలు చదివే అలవాటు ఉన్నప్పటికి కూడా చదివే పరి పరిస్థితి రావట్లే దీంట్లో చాలా విషయాలు తెలియ రామాయణం గురించి రామాయణం గురించి రామాయణ రాముడు సీత లక్ష్మణుడు అంత ఏముందండి ఎవరికి తెలుసు అసలు రామాయణంలో ఉన్న నీతి ఏంటి రామాయణంలో నీతి ఏంటి ఏం చెప్పారు కవులు భార భారతంలో ఉన్న నీతి ఏంటి ఇవన్నీ కూడా ఈనాటి తరానికి చాలా దూరం అయిపోయారండి అది బాధ ఆ తరంలో కొంతమందికి ఉంది అప్పుడు నాటకాలు ఉండి నాటకాలు చూసే నాటకాల్లో నీతి ఉండేది ఇప్పుడు అది ఏమీ లేవు అంతే ఈ తరం వాళ్ళని కొంత కొంతైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి పుస్తకాలు మంచి పుస్తకాలు ఉన్నాయి బుక్స్ ఉన్నాయి ఆ బుక్స్ని చదువుకుంటే లోక జ్ఞానం వస్తుంది ప్రపంచం ఏంటి తెలుస్తుంది ప్రజలు తాగు సమస్యలు తెలుస్తాయి దాన్ని పరిష్కరించే మార్గాలు దొరుకుతాయి అని చేస్తే ఇవన్నీ కూడా మంచి ఎగ్జిబిషన్ ఉంటారు ఇక్కడ తమ్ముడు వేరేం పేరు బుక్స్ కలెక్షన్ లక్ష్మీ పూర్వం ఏంటంటే ఇటువంటి బుక్స్ ఎగ్జిబిషన్ ఒక హైదరాబాద్ లో ఉండేది విజయవాడ తర్వాత అండి ఫస్ట్లో నేను ఎమ్మెల్యే ఫస్ట్ ఏమో ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్ పెద్ద ఎగ్జిబిషన్ ఉంటుంది ప్రతి ఎగ్జిబిషన్కి వెళ్ళిపోను నేను అలా తిరిగి ఒకటి రెండు పుస్తకాలు కొనుక్కొని తెచ్చుకుంటూ పోనీ తర్వాత విజయవాడ వచ్చింది మన ఉత్తరాంధ్రలో లేదు ఫస్ట్ టైం మన అనకాపల్లికి ఎగ్జిబిషన్ వచ్చింది అంటే అందరూ కూడా చదువుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటే కాలక్షేపం ఆ సెల్ ఫోన్లో ఆ బూత్ సినిమా చూసి బదులు ఈ రోజు ఒక పేజీలు చదువుకుంటే కొంచెం నాలెడ్జ్ వస్తుంది ప్రపంచ విడి తెలుస్తుంది ప్రజల సమస్యలు తెలుస్తాయి పరిష్కార మార్గాలు తెలుస్తాయి అంతమంది పెద్దలు వేళ అబ్దుల్ కలాం గారు ఇటువంటి పుస్తకాలు చూసినప్పుడు మహనీయులు వాళ్ళు మాటలు మాట్లాడే ప్రతి స్పీచ్లో కూడా చూపుతుంటుంది ఒక అర్థం ఉంటుంది ప్రజలకు ఒక డైరెక్షన్ ఇచ్చారు ప్రతి బుక్లో కూడా ఆ డైరెక్షన్లో ఒకటి రెండు డైరెక్షన్లు ఏమన్నా పాటిస్తే మంచిదే ఆ అవకాశం మనకి ఇచ్చినట్టు ఇక్కడ డోర్ డెలివరీ అంటే అనకాపల్లి మన స్వయంగా అనకాపల్లిలోకి వచ్చింది బుక్ ఎగ్జిబిషన్ మనం ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడికి వచ్చింది అంటే దీన్ని అందరూ కూడా చదువుకుని కొరగలు కానివ్వండి లేకపోతే మనం కొంతమంది ఇప్పుడు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నావు ఖాళీగా ఉంటాం ఇంట్లో బోరు కొడుతూ ఉంటుంది ఏం చేయాలి అర్థం కాదు అలాంటప్పుడు బుక్స్ తిరిగేస్తూ ఉంటే నాలెడ్జ్ వస్తుంది చాలా మంది చెప్పలే అవకాశం వస్తుంది దీని అందరూ కూడా వాళ్ళ అడకాపల్లి ప్రాంత ప్రజలందరూ కూడా పురవాళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని నాలెడ్జ్ పెంచుకొని ఈ రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా పెదగాలని చెప్పి మీ ద్వారా అందరం కోరుకుంటున్నాను